తెలిసిన వాళ్ళలో ఆ లెక్కలు అడగట్లా, మీ ఇంట్లో ఖర్చులు పెట్టే లెక్కలు అడగట్లా. గవర్నమెంట్ సొమ్ము మీరు ఇంత నిర్లక్ష్యంగా ఎట్లా రాసినారు? మీరు సంతకం పెట్టేటప్పుడు ఈ పలానా ప్రిన్సిపల్ ఇంత డబ్బులు తీసుకున్నాడు కింద దేనికని రాయరా అని అడుగుతున్నా నేను.
ఆల్ కన్జ్యూమబుల్ ఐటమ్స్ ప్రతిదానికి బిల్లు ఉంటుంది. అట్లా మొత్తం కన్జ్యూమబుల్ ఐటమ్స్.
ప్రిన్సిపల్ 8,000, 8,300. మళ్ళీ నమ్మితే వాళ్ళకి మళ్ళీ మూడు కరెంటు బిల్లు ఎందుకు ఇంత
కరెంట్ బిల్
జూనియర్ కాలేజీలకు ఇస్తాం మేడం.
వచ్చింది?
జూనియర్ వాళ్ళు అడుగుతారు అట్లా.
ప్రిన్సిపాల్ పే చేస్తాం మేడం.
మీరు వాళ్ళు కడతారా?
మొత్తం మేము కడుతున్నాం మేడం.
25% వాళ్ళు కడతారు,
మేము కడతాం వాళ్ళకి.
వాళ్ళ షేర్ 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 షేర్.
మీరు కడుతున్నారా? షేరింగ్ ఎందుకు?
అంటే మాకు సేమ్ అదే క్యాంపస్లోనే ఉన్నాం కదా మేడం.
రేకులు, ఆ బూజు, ఆ గలీజు ఎందుకు క్లీన్ చేసుకోవట్లేదు అని అడుగుతున్నా నేను. కుర్చీలకి టేబుల్లకి 7,000 7,000 8,000 ఖర్చు పెట్టేవాళ్ళు ఎందుకు పెంకులకి, అంటే వర్షాకాలం పిల్లలు చదువుతున్న టైంలో వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆ పెంకులు ఎందుకు క్లోజ్ చేసుకోలేదు? కిటికీలు ఎందుకు డోర్లు పెట్టుకోలేదు? ఏం చేస్తున్నారు? నేను వచ్చేంత వరకు వెయిట్ చేస్తున్నారా మీరు?
వీళ్ళు
ఇదే ఇప్పుడు మీరు చెప్పిన ఇదే డైలాగు మీరు అంటే మిమ్మల్ని ఉద్యోగాల్లో పెట్టుకొని మేము టైం వేస్ట్ చేస్తున్నాం అనుకుంటున్నారా? మీకు ఏదో ప్రాబ్లం ఉంది, దయచేసి మీరు ఆళ్లగడ్డ ప్రాంతంలో మీరు సెట్ గారు, మీరు వెళ్ళిపోండి లీవ్ పెట్టుకొని, నేను ఇంకొకరిని చూసుకుంటా. ప్రిన్సిపల్ is from Kadapa అంటే ఆయన రాయలసీమ వాసుడంట, ఆయన కడపది కాబట్టి కడపకి ఇచ్చుకున్నాడంట ఆయన. ఏంటండి ఇవన్నీ ఆళ్లగడ్డలో? What nonsense is all this? ఎవరు చెక్ చేయరనుకుంటున్నారా? మీరు ఇమ్మీడియట్గా ఇతన్ని సస్పెండ్ చేయండి. I don't want this principal in Allagadda. ఒక్క బొట్టు పనికి రావట్లేదు ఇక్కడ. ఇన్ని సంవత్సరాలు అవుతుంది, 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి పిల్లలు వాళ్ళే స్వీపింగ్ చేస్తున్నారు. ఆడపిల్లలు బాత్రూమ్ పోవడానికి టాయిలెట్స్ లేవు. ఎందుకు డిగ్రీ కాలేజీలు పెడుతున్నారు మీరు ఇక్కడ? You take action on these people. Praveen Kumar Reddy తర్వాత ఈ ప్రిన్సిపల్ మీద యాక్షన్ తీసుకోండి ఇమీడియట్గా మీరు. You write a report sir, మీరు రిపోర్ట్ రాయండి, మొత్తం మీకు ప్రూఫ్తో సహా ఆధారాలతో సహా మీకు వాట్సాప్ పెడతా నేను. You kindly write a report. I don't want such people being in Allagadda.
Report మనకే ఉంది.
Immediately take action on these people. చదవండి, బయటికి చదవండి మీరు రాసింది.
This is to certify that Government Degree College Allagadda is surviving on students' fee. This college has no financial assistance from government, from state government and better.
From state government.
Since May 2022.
రాసి సంతకం పెడతాడు ఆయన కూడా. చాలా క్లియర్గా గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఆళ్లగడ్డకు వచ్చిన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం తరపు నుంచి ఫండ్స్ రాలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే 2022లో వచ్చింది కాలేజు, అప్పుడు గాడిదలు కాస్తున్నాడా ఎమ్మెల్యే? వైసీపీ తరపు నుంచి గెలిచిన ఎమ్మెల్యే 2022లో డిగ్రీ కాలేజ్ వచ్చినప్పుడు ఫండ్స్ తీసుకురావాలి, డబ్బులు తీసుకురావాలని ఇంగిత జ్ఞానం లేదా? బిల్డింగ్ లేదు, డబ్బులు లేవు, గవర్నమెంట్ స్టూడెంట్స్ని తీసుకొచ్చి ఇక్కడ పడేస్తున్నారు. అదే స్పష్టంగా ప్రిన్సిపల్తో కూడా రాపించినాను. ఇంకొకసారి డిగ్రీ కాలేజ్ తెచ్చానని ఆళ్లగడ్డ కానీ ఎవరైనా చెప్పుకుంటే ఇవన్నీ చూపించడం జరుగుతుంది.